ఎక్కడ నుండి పోటీ చేస్తానో ముందే ప్రకటిస్తే జగన్మోహన్ రెడ్డి గారు తన స్ట్రాటజీస్ అమలు చేసి నన్ను ఓడిస్తారు. ఎన్నికల షెడ్యూల్ వచ్చేసిన తర్వాత అయితే తన ప్రణాళికలు అమలు చేయాలి అంటే అంత ఫ్రీగా చెయ్యలేరు అని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఎన్నికల షెడ్యూల్ వచ్చే ఒక రోజు ముందు పిఠాపురం నుంచి పోటీ చేస్తానని చెప్పి ప్రకటించారు. ప్రకటించిన ఇమ్మీడియట్గా అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్న వర్మ వాళ్ళ అనుచరులు మనుషులు ఏ స్థాయిలో ఆందోళన చేశారో, పవన్ కళ్యాణ్ను మహిళల చేయి పెట్టుకుంటూ ఎంగిలి ఇత్తరాకులు తిని ఏదో ఏమేమో అన్నారు. ఇంకా పాపం తిట్టేశారు దారుణంగా. ఆ తర్వాత చంద్రబాబు వర్మను పిలిపించడం, పవన్ కళ్యాణ్ గెలుపుకు సహకరించు, తర్వాత ఎమ్మెల్సీసీ మినిస్టర్ చేస్తానని చెప్పి ఆయన ఏమో చెప్పాడట. పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో ఒకవేళ ఆయన చంద్రబాబు మాట నిజమవుతుంది, ఒకవేళ పవన్ కళ్యాణ్ అక్కడ గెలిచే పరిస్థితి అనుకుందాం, ఒకవేళ గెలిస్తే అక్కడ ఇంకొకరికి మినిస్టర్ ఇస్తే పవన్ కళ్యాణ్ ఊరుకుంటాడా? సరే పోనీయండి అని చెప్పాడట వర్మకు. ఆయన పనిచేస్తా అన్నాడట. సో మొత్తానికి పనిచేస్తానని పిఠాపురం వెళ్ళారు. నాకు తెలియకుండా ఎవరూ కూడా జనసేన ప్రచారానికి వెళ్ళకండి అని చెప్పి వాళ్ళ అనుచరులకు ఆదేశాలు ఇచ్చాడు. మళ్ళీ వర్మ వెళ్ళి పవన్ కళ్యాణ్ను కలిశారు. ఇదంతా ఒక డ్రామాలాగా నడుస్తూ ఉంది. ఈరోజు పిఠాపురం నుండి జనసేన అధ్యక్షుల వారు తన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తున్నారు. ప్రత్యేక విమానం, ప్రత్యేక హెలికాప్టర్లు అక్కడికి వచ్చి ఇంకా దేవుళ్ళను దర్శించుకొని, దానితో పాటు టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ ఇంటికి వెళ్ళి వర్మను దర్శించుకొని ఆ తర్వాతనే ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించబోతూ ఉన్నారు. అంటే ఇప్పుడు వర్మ కేంద్రంగా పవన్ కళ్యాణ్ పిఠాపురంలో రాజకీయ ఆట ప్రారంభం కాబోతూ ఉంది. వర్మ ఇంటి కేంద్రంగా అంటే వర్మ ఇల్లే కీలకం, ఆ విషయం పవన్ కళ్యాణ్ కూడా తెలుసు. సో పిఠాపురంలో టీడీపీ క్యాడర్ని, వర్మ అభిమానులను కూల్ చేయాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ నేరుగా వర్మ ఇంటికి వెళ్ళిన తర్వాతనే ప్రచారాన్ని ప్రారంభించాలి అని చెప్పి ఒక షెడ్యూల్ రూపొందించుకున్నారు. తద్వారా మా నాయకుడి దగ్గరికి పవన్ కళ్యాణ్ వచ్చారు, మా నాయకుడిని పవన్ కళ్యాణ్ అడుక్కున్నారు, అందుకే ఇంకా మేము సహకరిస్తున్నామని వాళ్ళ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఏదైతే ఉంటుందో ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసమైనా పనికొస్తాయని చెప్పి పవన్ కళ్యాణ్ వర్మ ఇంటికి వెళ్తూ ఉన్నారు. సో వర్మ ఇంటి నుంచి సహకారం లేకుండా, వర్మ ఇల్లు ఇన్ the sense TDP నుంచి, టీడీపీ క్యాడర్ నుండి సహకారం లేకుండా పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలవడం ఇంపాసిబుల్. సరే, ఆయన సహకారం ఉన్నా కూడా గెలవడం అంత ఈజీ ఏం కాదు, అండ్ సహకారం లేకపోతే ఖచ్చితంగా గెలవరు. అందుకని చెప్పే వర్మను, వర్మ మనుషులను ప్రసన్నం చేసుకోవాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ అయితే తన ప్రచారాన్ని ప్రారంభించడం కంటే ముందే దేవుళ్ళ దర్శనంతో పాటు వర్మ దర్శనం కోసం కూడా వెళ్తూ ఉన్నారు.